Hello guys, welcome to our channel. మీరు ఎవరైనా నా ఛానల్లో షార్ట్ వీడియో చూడకపోతే షార్ట్ వీడియో చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఈ వీడియో ఏంటంటే, నేను నిన్నంతా కూడా అంటే వన్ డేలో ఏం తిన్నాను, ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను, ఎలా ఎంజాయ్ చేశాను అనేది మొత్తం కూడా షార్ట్లో నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా షార్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. అది వీడియో ఇష్యూ వచ్చేసరికి ఈ ఫుల్ వీడియో ఏంటంటే, మేము నిన్న సురభికి వెళ్ళడం జరిగిందండి. సురభికి ఎందుకు వెళ్ళాము, ఏం దేని గురించి వెళ్ళాము అనేది ఎవరైనా సరే కరెక్ట్గా గెస్ చేసి నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే ఫస్ట్ మెసేజ్ చేస్తారో వాళ్ళకి నేను సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట ఖచ్చితంగా పంపిస్తాను. మరి గిఫ్ట్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఆన్సర్ చెప్పండి, గిఫ్ట్ పట్టుకోండి. తర్వాత మేము దేనికోసం వెళ్ళామో అది క్లియర్గా మేము అంతా కూడా మాట్లాడుకున్నాం. తర్వాత ఐబాకో ఐస్ క్రీమ్స్కి వచ్చామండి. నేను చెప్పాను కదా, టేస్ట్ అయితే అసలు రాజీ పడే విషయమే లేదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తర్వాత అక్కడ ప్రతి ఒక్కటి కూడా గ్రామ్స్ లెక్క ఇస్తున్నారండి వాళ్ళు. ఏంటంటే అమౌంట్ పరంగా కాదు, లేదా మనం ఏదైనా చూస్ చేసుకుంటే దాన్ని కూడా గ్రామ్స్ లెక్కనే మనకు ఇస్తున్నారు. అమౌంట్ కొద్దిగా ఎక్కువగానే ఉంది బడ్జెట్ అనేది. ఏంటంటే అక్కడ కాస్ట్ టేస్ట్ అలాగే ఉంది, కాస్ట్ అలాగే ఉంది. బట్ మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే అడ్రస్ కోసం నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా నేను ఆ అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాను, మర్చిపోవద్దండి. ఎవరైనా గుంటూరులో ఉంటే ఖచ్చితంగా ఇది విజిట్ చేయండి. ఫస్ట్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, తర్వాత ఇవి డ్రై ఫ్రూట్స్ అనమాట. ఏదైనా సరే మనం ఏదైనా తీసుకున్నప్పుడు దాని మీద అంటే ఆప్షనల్గా వేసుకోవడానికి అది కూడా గ్రామ్స్ లెక్కనే ఇస్తున్నారు. తర్వాత ఇవి వెనిలా ఐస్ క్రీమ్స్ అని. తర్వాత ఇవి వచ్చేసి ఏంటంటే చాక్లెట్స్ అండి, అన్ని చాక్లెట్సే, డార్క్ చాక్లెట్స్ అని, తర్వాత మల్బరీ చాక్లెట్స్ అని, చాలా అంటే చాలా కాజు చాక్లెట్స్ అని అన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. పక్కన వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఫ్రిడ్జ్లో కూడా అన్ని డ్రై ఫ్రూట్స్తో చేసిన కేక్స్ అండ్ ఇంకా రకరకాలైన ఐటమ్స్ అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి అక్కడ. తర్వాత నేనైతే చెప్పాను కదా, నిన్న షార్ట్లో చెప్పాను, కోన్ ట్రై చేశాను. తర్వాత వచ్చేసి డార్క్ చాక్లెట్ ఇంకా బిస్కెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. కాస్ట్ కూడా అలాగే ఉంది. పద్దాక ఎందుకు చెప్తున్నానంటే మీకు వెళ్ళాలనిపిస్తుంది వెళ్ళండి. ఇక్కడ తర్వాత ఇప్పుడు మనకి డెలివరీ బాయ్ మనకి ఏదైనా ఫుడ్ ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, దానికి రేటింగ్ ఇస్తాం. ఇక్కడ కూడా చెఫ్కి తను మనకి పంపించిన ఒక ఫుడ్లో ఆ ఫుడ్ ఎలా ఉంది, బాగుందా లేదా, మనకు వచ్చిందా రాలేదా, వచ్చిన తర్వాత ఫినిష్ చేసిన తర్వాత ఎండింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అనే ప్రాసెస్ తమ్ముడు నాకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాడు, నేను వింటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఫుడ్ రావడం లేట్ అయింది, ఆ ఆకలికి ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి మాట్లాడుకోవాలి కదా, దాని గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నాం. ఇందులోకి ఫుడ్ వచ్చేసిందండి. మేమైతే స్టార్టింగ్ చికెన్ టిక్కా ట్రై చేసాము, తర్వాత నాయుడు గారి కుండ బిర్యానీ ట్రై చేసాము, తర్వాత వచ్చేసి నేనైతే జున్ను కూడా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా గుంటూరులో ఉన్నట్లయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా